Hi J E S friends and parents, welcome back to my channel. JoSAA counselling అయితే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటున్నారు, కానీ ఒక్క విషయము గుర్తుంచుకోండి, వీళ్ళు మాత్రం ఈ బ్రాంచెస్కి not eligible, అది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఇక్కడ నోటీస్ నోటిఫికేషన్ వీళ్ళు నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. State wise list of reporting centers and ఇక్కడ స్పెషల్ ఇచ్చారు కదా, ఇక్కడ ఇది కాదు, ఇక్కడ చూడండి మీరు special eligibility criteria restrictions in various institutions academic year programs of I I T and special eligibility criteria restrictions in vari in various institutions in academic programs in N I T system. మనం ఐఐటిలో కొన్ని బ్రాంచెస్కి అందరూ not eligible, అది గుర్తుపెట్టుకొని మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. ఆప్షన్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఏంటంటే ఇక్కడ జాగ్రత్తగా పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు వీళ్ళు కూడా ఇది ఇవ్వటం అయితే జరిగింది. ఒకసారి చూద్దాం అసలు ఇది గుర్తుపెట్టుకుని రెస్ట్రిక్షన్స్ ఇచ్చాడు కదా, మరి తర్వాత మళ్ళీ సీటు వచ్చిన తర్వాత ఎవరు restrictions at institutions and academic programs levels I I T. ఈ ఐఐటిలో ఈ బ్రాంచెస్కి వీళ్ళు మాత్రం not eligible. Suppose ఖరగ్పూర్లో ఉందనుకో, మైనింగ్ ఉంది, మైనింగ్కి ఎవరు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ not eligible, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఖరగ్పూర్ అప్లై చేస్తున్నారంటే వాళ్ళు ఈ ఈ బ్రాంచెస్కి not eligible. ఖరగ్పూర్లో ఫిజికల్ హ్యాండిక్యాప్ క్యాండిడేట్స్ కాకపోతే colour blindness and one eyed vision not eligible. ఇప్పుడు ఖరగ్పూర్లో ఎవరైతే మైనింగ్ అప్లై చేస్తారో వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ not eligible. ఎవరికైతే క్లా గుడ్డి మరి కళ్ళు మరి ఏ కలరు రంగులు సరిగా కనపడవు వాళ్ళకి not eligible. అదేవిధంగా ఖరగ్పూర్లో bachelor of science applied geology geophysics వీళ్ళకి కలర్ బ్లైండ్, ఎందుకంటే ఇవి మైనింగ్ అనేది ఈ బొగ్గు గనుల్లో వీటిల్లో చేస్తారేమో, వాళ్ళకి కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు అనుకుంటే వాళ్ళకి రెస్ట్ రిమార్క్స్. మరి బిఎస్ జియాలజీ ఇవన్నీ ఈ మనకి సంబంధించి గనులకు సంబంధించింది, మనం ఎర్త్కి సంబంధించింది కోర్సులు. వీటికి colour candidate with colour blind not eligible. Follow up popup message will be shown. P W S candidate during choice address addition choice పెట్టేటప్పుడు physical handicapped yes candidate is agree then these choices will be added in their preferences list. మీకు పాపప్ మెసేజ్ వస్తుంది. Candidates with locomotor disability not eligible. ఎవరైతే లోకోమోటర్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి మరి వెహికల్ నడపడం అవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు not eligible. తర్వాత ఖరగ్పూర్లో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఉంది B Arch candidates who fails in A I T A I T exam not eligible. తర్వాత ఐఎస్ఎం ఐఎస్ఎం ధన్బాద్లో మైనింగ్ మైనింగ్కి కలర్ బ్లైండ్నెస్ ఉండేవాళ్ళు మైనింగ్కి not eligible and physical handicapped not eligible. తర్వాత ఇంటిగ్రేటెడ్ జియాలజీ కోర్సుకి కూడా colour blindness physical handicapped not eligible. తర్వాత చూసినట్టయితే Integrated Master of Technology not given colour బ్లైండ్కి not eligible. తర్వాత ఐఎస్ఎం ధన్బాద్లో కూడా మైనింగ్కి not eligible. IIT రూర్కీలో ఆర్కిటెక్చర్కి BArch ఉండాలి. తర్వాత మైనింగ్కి not eligible colour blindness ఉంటే. ఎక్కడ ఈ ఐఐటి బిహెచ్యు బిహెచ్యులో కూడా not eligible. తర్వాత not given colour blindness one eye physical candidate. తర్వాత ఐఐటి బిహెచ్యులో not eligible. ఈ తర్వాత ఐఐటి ఢిల్లీలో డిజైన్, ఐఐటి ఢిల్లీలో వీళ్ళు not eligible. Design అనే కోర్స్ ఉంది ఇక్కడ, బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ అంటది, దీనికి not eligible. Not given the candidate who have not qualified U E D. Suppose దీనికి సపరేట్గా ఏంటంటే యూఈడి అని ఒక యూసిడి అని ఒక కోర్సు ఉంది, ఇది రాయాల. ఇది ఇది మీరు జేఈ అడ్వాన్స్ రాసిన వాళ్ళు ఇది not eligible. ఇది ఇది స్టూడెంట్స్. అదేవిధంగా మరి ఎన్ఐటీలో కానీ మరి అదర్ జిఎఫ్టీలో మరి not eligible ఉన్న ఏ ఏ కోర్సులు వీళ్ళు మాత్రం not eligible. ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా ఐఐటి మాదిరిగానే Central Seat Allocation Board C SAB వాళ్ళు special eligibility criteria restriction various institution academic year. సూరత్కల్లో same ఐఐటిలో సూరత్కల్లో మైనింగ్ ఉంది. ఈ మైనింగ్కి వీళ్ళు not eligible. మీ మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డా, మీకు కలర్ బ్లైండ్నెస్ ఉందా, అంటే రంగులు సరిగా కనబడవా అంటే మీరు not eligible. తర్వాత మేఘాలయాలో సివిల్ ఇంజనీరింగు, సిఎస్సి అంటే అన్ని బ్రాంచులు మేఘాలయాలో ఎన్ఐటి మేఘాలయాలో సివిల్ ఇంజనీరింగ్కి, కంప్యూటర్ సైన్స్కి, ఈసీఈకి, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఉంది. Not given orthopaedically handicapped. మరి డిజబుల్ వాకింగ్ ఈ కొండ ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు నడపలేరు సరిగా. అది కొండ ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి నడపలేరు. మరి అదేవిధంగా చూసినట్టే మేఘాలయ అనేది చాలా కొండ ప్రాంతం అమ్మ, అది గుర్తుపెట్టుకోండి, హిల్స్ ప్రాంతం. నాగాల్యాండ్లో కూడా same problem. Civil engineering, C S C, electrical, mechanical, electronics instrumentation, electrical electronics not given orthopaedical handicapped. వీళ్ళకి కూడా వాకింగ్ చేయడానికి కొండ ప్రాంతాలు కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి not eligible. Raipur mining physical హ్యాండిక్యాప్డ్కి not eligible. రూర్కెలాలో engineer N I T Rourkela mining engineering, mining engineering physical not eligible. దీనికి కూడా ఈ మైనింగ్ కలర్ బ్లైండ్నెస్ ఉంటే not eligible, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అనవసరంగా మరి ఆప్షన్స్ పెట్టి మళ్ళీ సీటు వచ్చి మళ్ళీ అవన్నీ కొద్దిగా మీకు మీరు ముందుగానే తెలుసుకుంటే మంచిది. మన ఛానల్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే మన ఛానల్ లైక్ చేస్తూ ఉండండి. లైక్ చేస్తే దీని తర్వాత లైఫ్ సైన్సెస్ ఉంది, మాస్టర్ ఆఫ్ లైఫ్ సైన్స్కి సంబంధించిన ఈ candidate should have pass biology ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. Biology candidate should have passed biology equal. ఈ లైఫ్ సైన్స్లో బయాలజీ ఉండాలి అంటే ఎంబైపీసీ తీసుకోవాలి. ఎంబైపీసీ అంటే మ్యాథమెటిక్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉండేవాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఒక ఆల్రెడీ రూర్కెలాలో బయాలజీ ఉంది. ఈ బయాలజీ కోర్సుకి ఎంబైపీసీ ఉండేవాళ్ళే పెట్టాలి, మిగతా కూడా నాట్. ఎందుకంటే అందరూ ninety percent ninety nine percent students అందరూ కూడా ఇక్కడ ఎంపీసీ స్టూడెంట్సే ఉంటారు కాబట్టి బయాలజీ ఉండాలి. తర్వాత నై మైనింగ్ నాగపూర్, నాగపూర్లో కూడా సేమ్ ప్రాబ్లం. ఇక్కడ కూడా కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు, కానీ అది ఇవ్వలేదు. కానీ తర్వాత ఇక్కడ కూడా physical handicapped not eligible. C S C Guwahati, Guwahati triple ఐటీలో సిఎస్సి ఇంజనీరింగు, సిఎస్సి ఈసీఈకి not given ortho and with blindness, low vision, ఇక్కడ కూడా not eligible. Triple IT గౌహతిలో కూడా not eligible. అదేవిధంగా త్రిబుల్ IT triple IT Chittoor మనకి శ్రీ సిటీ ఉంది. ఇక్కడ C S C, E C E, artificial data science ఉంది. Not given orthopedic handicapped with disability in walking, not given orthopedic handicapped in blindness. అంటే వాకింగ్ ఆర్థోపెడిక్ వాళ్ళకి లేవు ఇక్కడ బేసికల్గా. Not given orthopedic handicapped with hearing impairment but may be permitted. Please note that for all above restrictions candidate has to pass his or own ఈ equipment through his period of study at institution. Please note that the all above restrictions candidate have to passes his or own ఎక్కువ మీరే ఎక్విప్మెంట్ తెచ్చుకోవాలి. అది అది విషయము. తర్వాత వదోదర, వదోదరలో కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సిఎస్సి కానీ, ఈసీఈ కానీ, మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఆర్టిఫిషియల్ కానీ not given. Orthopaedic క్యాండిడేట్లకి ఇవ్వరు, ఈ బ్రాంచెస్ అయితే ఇవ్వరు. అదేవిధంగా సిఎస్సి మణిపూర్, మణిపూర్లో కూడా మరి రెస్ట్ మణిపూర్లో అన్ని బ్రాంచెస్కి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, not given. మణిపూర్లో సిఎస్సి కానీ, ఈసీఈ కానీ, విత్ ఈ సైబర్ సెక్యూరిటీ కానీ ఎవరికి కూడా ఈ బ్రాంచెస్ ఇవ్వరు. అదేవిధంగా మరి త్రిబుల్ IT Dharwad, Dharwad అంటే త్రిబుల్ ఐటీలో C S candidate with total blindness ఉంటే not allowed. మరి కొట్టయాంలో కూడా మరి not allowed, disable candidates not allowed, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసినట్టే C S C branch not given deaf and candidate having total blindness. ఇది కూడా భాగల్పూర్, భాగల్పూర్లో కూడా you guys are not eligible to participate in the JoSAA counselling. And also మరి triple I T Vadodara international campus D U not given ortho C S C branch easy అసలు ఈ బ్రాంచెస్కి not eligible. Physical handicapped కానీ, డిజబిలిటీ విత్ వాకింగ్, నడవటం రాకపోయిన వాళ్ళకి, కొంచెం బ్లైండ్నెస్, లో విజన్ వీళ్ళు ఉన్న వాళ్ళకి not eligible. ఇది స్టూడెంట్స్. మరి తర్వాత ఇక్కడ చూడండి, మరి జిఎఫ్టీలో గురుకుల కంగ్రీ విశ్వవిద్యాలయం, ఇక్కడ కూడా not given to female candidates. Gurukula Kangri విశ్వవిద్యాలయంలో C S C, triple electrical, electrical, mechanical only male candidate, అబ్బాయిలుగా ఇస్తారు కానీ అమ్మాయిలుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వరు. మరి Ghani Khan Chaudhary Institute of Engineering Technology, West Bengal, all branches. ఇక్కడ for admission to BTech program home state quota including those candidate hailing from Arunachal Pradesh, వీళ్ళకి మాత్రమే. Other state defined for candidate other than the state of Arunachal, Assam, Meghalaya, వీళ్ళకి మనకి రావు అట్టుకుంటేవి. ఏపీ, తెలంగాణ వాళ్ళకి ఈ స్టేట్లో దీనిలో రావు. తర్వాత ఏటానగర్ అనే ఒకటి వచ్చేసింది, ఎన్సీఈఆర్టీ సివిల్ ఇంజనీరింగ్ ఏటానగర్లో ఫైవ్ పర్సెంట్ ఫిజికల్లీ వీళ్ళకి disable candidates, net lost and physi disability. తర్వాత Central University of Haryana C S C branch not given ortho capital వాళ్ళు బ్లైండ్లో ఎవరు ఇక్కడ కూడా, మరి హర్యానాలో కూడా. ఇది స్టూడెంట్స్. మరి ఎవరైతే వీళ్ళకి మాత్రం ఈ బ్రాంచెస్ రావు, not eligible. పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకుని. All the best student, thank you, bye.